మండ్యాల డివిజన్ పరిధిలోని ఐదు మండలాలలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి నేటి వరకు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ అధికారులు బెల్ట్ షాప్లు నాటు సారాయి వంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించిన పలు కేసులను నమోదు చేసి అందుకు సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేసి స్వాధీనం చేసుకున్న లిక్కర్ మరియు నాటు సారాయి తయారీకి అవసరమైన మూటను ధ్వంసం చేయడం జరిగిందని ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ ఎస్ఏ బ్రహ్మయ్య పేర్కొన్నారు ఈ మేరకు స్థానిక ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయంలో వారు నమోదైన కేసులు వాటికి సంబంధించిన వివరాలను మీడియాకు తెలియజేశారు శుభ సాయంత్రం నా పేరు బ్రహ్మయ్య ఎక్సైజ్ ఎస్ఐ నంద్యాల అండ్ ఎక్సైజ్ స్టేషన్ ఎక్సైజ్ ఫామ్ అయిన దగ్గర నుంచి అంటే అక్టోబర్ నుంచి మేము డిపిఎల్ కేసులు యాభై ఏడు కేసులు బెల్ట్ కేసులు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది యాభై ఏడు కేసుల్లో యాభై ఏడు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా రెండు వందల పద్నాలుగు లీటర్ల ఐఎంఎల్ లిక్కర్ని స్వాధీనపరచుకోవడం జరిగింది అదేవిధంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో రెండు వందల ఎనభై ఒకటి డిపిఎల్ కేసులు అంటే బెల్ట్ కేసులు నమోదు చేయడం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లో అమ్మే లిక్కరు దానికి రెండు వందల ఎనభై ఒక్క కేసులకు గాను రెండు వందల ఎనభై మూడు మంది వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది దానిలో భాగంగా పద్నాలుగు వందల డెబ్బై ఆరు లీటర్ల లిక్కర్ని మరియు మూడు వందల పది లీటర్ల బీర్ బీర్ని స్వాధీనపరుచుకొని డిశ్చార్జ్ చేయడం జరిగింది ఇదంతా కూడా డిపిఎల్కి సంబంధించిన సమాచారం ఇంకా కూడా ఇప్పుడు ఎక్సైజ్ పామాయిన్ దగ్గర నుంచి కూడా కంపల్సరిగా మేమంతా కూడా డిపిఎల్ మీద కూడా అంటే బెల్ షాపుల మీద కూడా విస్తృతంగా దాడులు చేసి కేసులు పెట్టడం జరుగుతుంది భవిష్యత్తులో కూడా ఇదే పంత కొనసాగుతుంది అదేవిధంగా ఐడి ఎక్కడ కనపడినా కానీ కంపల్సరిగా ఐడి వాష్ కానీ ఐడి సేల్ పాయింట్స్ కానీ కంపల్సరిగా ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో మా మా పరిధిలో ఐదు మండలాలు ఉన్నాయి ఈ ఐదు మండలాల్లో ఎక్కడ ఐడి కానీ డిపిఎల్ అంటే బెల్ షాపులు అమ్మినా ఉపేక్షించేది ఉండదు కంపల్సరిగా నిబంధనలకి లోబడి కేసులు నమోదు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఐడికి వెంటనే రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది ఇది మన ఎక్సైజ్ స్టేషన్ నంద్యాల పరిధిలో ఇప్పటి వరకు మనం నమోదు చేసిన కేసు వివరాలు అదేవిధంగా మనకి ఎక్సైజ్ ఫామ్ అయిన దగ్గర నుంచి నాటుసారా మీద ఇరవై తొమ్మిది కేసులు నమోదు చేయడం జరిగింది ఇరవై తొమ్మిది కేసుల్లో ఇరవై నాలుగు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పంపించడం జరిగింది దా నాటుసారా అమ్మే వాళ్ళని కేసు పంపించడమే కాకుండా దానికి నాటుసారాకి తయారీకి అవసరమైన ఈ ఎఫ్జే వాష్ అంటే బెల్లముతో తయారైన వాష్ని కూడా నాలుగు వేల వందల లీటర్ల వాష్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది టోటల్గా ఇరవై తొమ్మిది కేసులకు గాను రెండు వందల యాభై ఒక్క లీటర్ల నాటుసారాన్ని స్వాధీనపరుచుకొని దాన్ని కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది ఇవి ఇదంతా కూడా ఐడికి సంబంధించిన కేసులు అక్టోబర్ ఎక్సైజ్ ఫామ్ అయిన దగ్గర నుంచి అదేవిధంగా మామూలుగా జనవరి జూన్ నుంచి అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మొత్తం యాభై ఐదు కేసులు నాటుసారా కేసులను నమోదు చేయడం జరిగింది వారిలో వాటిలో ముప్పై ఆరు మంది పర్సన్స్ని నమో అరెస్ట్ చేయడం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది దానిలో దానిలో భాగంగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు అంటే సుమారుగా ఇరవై ఐదు వేల లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేయడం జరిగింది అదే నాటుసారా అయితే ఆరు వందల పన్నెండు లీటర్ల నాటుసారా అని వాటి దాన్ని స్వాధీనపరుచుకొని దాన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది ఇదంతా కూడా ఐడి ఈ మన ఎక్సైజ్ స్టేషన్ ఐదు నంద్యాల పరిధిలోని ఐదు మండలాల్లో కూడా మనం విస్తృతమైన దాడులు చేయడం జరుగుతుంది ఎక్కడ బెల్లం ఊట కానీ నాడుసార అమ్మినా కానీ ఉపేక్షించేది ఉండదు ఎవరైనా ఈ బెల్లం ఊటకు కానీ నాడు నాడుసారాకు సంబంధించిన సమాచారం ఉంటే మన నంద్యాల ఎక్సైజ్ స్టేషన్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో నైన్ జీరో టూ ఫైవ్ ఎయిట్ సిక్స్కి తెలపగలరు తెలిపిన వారి సమాచారం గోప్యంగా ఉంచబడును నమస్కారం థ్యాంక్ యూ